Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు ఉన్నారు. నరసింహారెడ్డి గారు, ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ప్రజా ఆశీర్వాద యాత్ర పొద్దు నుంచి మీరు సార్తో తిరుగుతున్నారు కాబట్టి ఎటువంటి రెస్పాన్స్ ఉందండి?
Chevella పార్లమెంటు బీజేపీ గెలవడం కన్ఫామ్ అయిపోయింది. ఆ భయంతో గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి Lok Sabha సభ్యుడు ఆయన ఆల్రెడీ నేను టీఆర్ఎస్లో ఉంటే ఓడిపోతా, అధికార పార్టీలకు పోతే అధికార పార్టీ అండ చూపించుకొని డబ్బులు ఖర్చు పెట్టి గెలవచ్చు అనేటటువంటి ఆలోచనతో ఈరోజు ఆయన congress పార్టీలో పోయి పోటీ చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ ఒకటి మాత్రం నిస్వార్థంగా పనిచేసేటటువంటి, ఎటువంటి మచ్చలేనటువంటి ప్రజాసేవే ధ్యేయంగా గత చరిత్ర నుంచి వాళ్ళ తాత నుంచి వాళ్ళ తండ్రి నుంచి సమాజ సేవ చేస్తూ వచ్చినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు గతంలో ఎంపీగా ఉంటే కూడా ఎక్కడ ఇంత మచ్చ లేకుండా ఎటువంటి వ్యాపారాలు కానీ రాజకీయాన్ని ఉపయోగించుకొని ఎటువంటి దుర్వినియోగం అని చేయనటువంటి వ్యక్తి Konda Vishweshwar Reddy. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఆల్రెడీ గెలుపు నిశ్చయం అయిపోయింది. మెజార్టీ కోసం మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో మెజార్టీ కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. మేము తప్పకుండా గెలుస్తాం. ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారు. గతంలో ఉన్నటువంటి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి కానీ, గతంలో ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా అధికారం కోసం పార్టీలు మారేటటువంటి నాయకులు. వీళ్ళందరూ కూడా గత ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి, ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు. ఇవాళ ఏ పార్టీలో ఉండని, తెలుగుదేశం ఉండని, congress ఉండని, టీఆర్ఎస్ ఉండని, అన్ని పార్టీలలో వాళ్ళే. మరి ఏం అభివృద్ధి జరిగిందో ఒకసారి చెప్పాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే తప్పకుండా మేము అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాడు మా ఎంపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి గారు చెప్తా ఉన్నాడు. ముఖ్యంగా ఏదైతే Chevella బిజాపూర్ హైవే ఉంది, అది కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి నిధులు దాన్ని శాంక్షన్ చేసింది. కానీ ఆ రోడ్డును ల్యాండ్ యాక్విజిషన్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు ఎంతోమంది యాక్సిడెంట్లతో చనిపోతా ఉన్నారు. 111 జీవో ఎత్తేస్తామని చెప్పి ఈ ప్రాంత ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకొని సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి ప్రకటించాడు. మరి ఏమైంది? ఇప్పటివరకు అది కూడా అమలు చేయలే. ప్రాణహిత Chevella తీసుకొచ్చారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత Chevella ప్రాజెక్టు నేను ఇక్కడ తీసుకొచ్చి సస్యశ్యామలం చేస్తానని చెప్పి ఇక్కడ శిలాఫలకం వేసాడు. ఆ రోజే చెప్పినాం మేము, ఈ ప్రాజెక్టును ప్రజలు మభ్యపెట్టడానికి చేస్తా ఉన్నాడు, ఇది వయబుల్ కాదు అని చెప్పి ఆ రోజు మా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి దత్తాత్రేయని తీసుకొచ్చి మేము అక్కడ చెట్లు నాటిపించి చెప్పినాం, నీ ప్రాజెక్టు మొదలవుతుందా, మా చెట్టు మొదలవుతాయి అని చెప్పి. ఈరోజు చెట్లు వృక్షాలైనా కానీ ఆ ప్రాజెక్టును మూలపడేసిండు. ప్రాణహిత Chevella పోయింది, పాలమూరు రంగారెడ్డి తీసుకొస్తాడు, పాలమూరు రంగారెడ్డి చేయలే. చేవెళ్లకు అన్ని రంగాల్లో అన్యాయం చేసినటువంటి గత పాలకులు ఎవరైతారో వాళ్ళకు బుద్ధి చెప్పడానికి ఈరోజు ప్రజలు నిశ్చయించుకున్నారు. నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు అందరూ కూడా చెందుతూ ఉన్నాయి. అందరూ కూడా బీజేపీని గెలిపించాలని లక్ష్యంతో.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక శాస్త్రం చెప్పారు, పెళ్లి పెద్దని చూసి పిల్లనివ్వండి అంటూ కేవలం మోడీ ఫోటోని చూసి ఓట్లే అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. మోడీ ఫోటోని చూపిస్తారా మీరు?
మీకు కూడా అదే అనుభూతిగా మేము మోడీ అంటే మోడీ అభివృద్ధి చేసి చూపించండి. ఈరోజు దేశంను ఈరోజు ప్రపంచ దేశాల్లో ఇలా 5వ స్థానానికి తీసుకెళ్ళిండు. ఇలా అన్ని రంగాల్లో మోడీ దేశాన్ని అభివృద్ధి చేసిండు. ఎప్పుడే కానీ మరి ఒక పరిపాలకుని చూపించే ఓట్లు అడుగుతారు. మీరు కూడా రాజీవ్ గాంధీని, రాహుల్ గాంధీని, ఇందిరాగాంధీని వీళ్ళనే చూసి ఓట్లు అడుగుతారు కదా, నీ నీ ముఖం చూపించే ఓట్లు అడుగుతారా? ఎవరు కూడా లేదు. ఈరోజు నేను ఎందుకు అడుగుతున్నా అంటే నరేంద్ర మోడీ నిస్వార్థంగా అవినీతి లేకుండా 10 సంవత్సరాల సుపరిపాలన అందించి ఈరోజు ఓట్లు అడుగుతారు. అది హక్కు. ఎవరైనా పరిపాలించేటోళ్ళు మేము మా ప్రజా పరిపాలన చూసారు. ఈ దేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు, ఇది దేశం పరిపాలించేటటువంటి ప్రధానమంత్రిని ఎన్నుకునేటటువంటి ఎన్నికలు. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రిని చూసి ఓట్లు వేయమంటున్నాం. మేము మా అభ్యర్థిని కూడా చూసి ఓట్లు వేయమంటున్నాం. మా అభ్యర్థి కూడా ఇలా ఒక వైట్ పేపర్ లాగా, శ్వేతపత్రం ఎట్లయితే ఉంటుందో వైట్ పేపర్ లాగా ఎటువంటి అవినీతి లేనటువంటి మా అభ్యర్థి ఇలా Konda Vishweshwar Reddy గారు. మేము అభ్యర్థిని అడుగుతా ఉన్నాం, అభివృద్ధిని చూపిస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ గారిని చూపిస్తున్నాం. కాబట్టి మేము వాళ్ళ అటువంటి
ఇప్పుడు congress ని గెలిపిస్తే మెట్రో రైలు Chevella కి ఇస్తామని చెప్తున్నారు సీఎం.
మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అయితే అమలు చేయండి. ఈరోజు ఎక్కడ వాగ్దానాలు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? డిసెంబర్ 9 తారీఖున మీ బ్యాంకులలో పోయి 2-2 లక్షలు తెచ్చుకోమని చెప్పిండు. ఇవాళ ఎంత డేటు? ఇలా మార్చి అయిపోతూ ఉన్నది. మరి ఏమైంది? ఇలా ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2,500 వాళ్ళ అకౌంట్లోకి వేస్తానన్నాడు. వేసిండా? రుణమాఫీ ఏమైంది? రైతు బంధు ఏమైంది? ఇప్పటిదాకా రైతు బంధు రాలే. ఏ పథకం ఈరోజు నువ్వు సక్సెస్ చేసినావు? నీ దగ్గర ఏ విధంగా నీకు ఈరోజు మరి పైసలు లేనప్పుడు మెట్రో వేస్తాడు.
పైసలు లేవని చెప్తున్నారు, పైసలు లేవంటున్నారు.
ఉన్న మెట్రో ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ప్రాజెక్టులు నువ్వు వాగ్దానం చేసినావు మొదలు అవి నెరవేర్చు. సంతోషం, Chevella కు మెట్రో వస్తే కూడా స్వాగతిస్తాం. కానీ ప్రజలను మభ్యపెట్టడానికి మీరు గతంలో ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా చూసారు. ఇక్కడ ప్రజలు అంత తెలివిలో ఉన్న వాళ్ళు ఏం లేరు. అంత ఆలోచన చేసి ఈ నరేంద్ర మోడీ నాయకత్వం కావాలని కోరుకుంటారు. అభివృద్ధి కావాలంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటారు. ఇక్కడ ఓటేస్తే విశ్వేశ్వరరెడ్డిని గెలిపిస్తే ఆ ఓటు నరేంద్ర మోడీకి పోతుంది అనేటటువంటి ఆలోచనతో ప్రజలు ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా ప్రజలందరూ కూడా విశ్వేశ్వరరెడ్డికి భరోసా ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు.
వాళ్ళ టార్గెట్ ఏమో 14, మరి మీ టార్గెట్ ఎంత?
మేము 17 గెలుస్తామని మా చెప్తా ఉన్నాం. మా కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మేము 17 గెలవనీకనే మా టార్గెట్. 17 గెలిపే మా లక్ష్యం. ప్రజలు కూడా దానికి నిశ్చయం అయ్యారు. 17కు 17 మేము గెలుస్తాం.